నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరంలో ఎన్ని పూతలు చాలా పూసాయి. ఈరోజు వచ్చేసి 7వ తేదీ జూన్ నెల. నిన్న 6వ తేదీ పూసాయి, ఈరోజు కూడా పూసాయి. ఈరోజు నైట్ అంత వర్షము, మళ్ళీ పూత ఏమనుకుని నిలబడుతుందో ఏమో చూడాలి. అక్కడ ఫ్లవర్ వస్తూ మళ్ళీ ఇక్కడ మొగ్గలు కూడా వస్తున్నాయి. ఈ జైన్ వెరైటీలో 15 రోజులకు ఒకసారి కాపు ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. మేమైతే ఎటువంటి చైనా క్లే కానీ ఏదే కనుక ఈ సంవత్సరం అయితే కొట్టలేదు మేము. నిన్న ఈరోజు ఎంత ఫ్లవర్ ఇడిగిందో చూడండి. ఆ ఫ్లవర్ ఇడుగుతూ కూడా మళ్ళీ మొగ్గలు కూడా వస్తున్నాయి కొత్తగా. ఇవి 15 రోజులకి పూత ఇడుగుతాయి. చూడండి గ్రోతింగ్ ఎంత ఉందో. ఇదంతా ఒక నెలకంతా కాయ పండిపోతుంది. తేనెటీగలు ఎంత బాగా సంపర్కం చేస్తున్నాయి. ఒక్కసారి కూడా చైనా క్లే కానీ సున్నం కానీ పైన ఏది కానీ లేదు.
ఈసారి ఇంత ఎండలకైనా కానీ బాగా తట్టుకుంది మాది. అన్ని వెరైటీల కథ ఏమో నాకు తెలియదు, కానీ ఈ వెరైటీ వచ్చేసి 15 రోజులు 20 రోజులకి ఖచ్చితంగా కటింగ్ ఒకటి ప్రతి ఒక్కసారి అవుతూనే ఉంటుంది. నిన్న పూతలు ఈరోజు పూతలు ఒకటేసారి ఇడిగింటే అసలు కన్నుల పండగగా ఉండేది. చాలా ఆనందంగా ఉంది మాకైతే. ఎందుకంటే చాలా నెలల తర్వాత ఇన్ని పూతలు అయితే చూస్తున్నాము. వర్షం కూడా మాకైతే బాగానే వస్తుంది. నిన్న అంటే సూపర్గా ఉండేది వీడియో, కానీ వర్షం వస్తానే ఉంది చిన్నగా, అందుకే రాలేకపోయినాను. దేవుంది అయితే ఈసారి కూడా మంచి రేటు లభిస్తే బాగానే ఉంటుంది డ్రాగన్ రైతులకందరికీ. ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలన్న. మీకు ఎటువంటి సందేహాలున్నా నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398242321. నా పేరు వచ్చేసి govindareddy, జి కొత్తపల్లి, రాప్తాడు మండల్, అనంతపూర్ జిల్లా. మరలా వీడియోలో అసలు డ్రాగన్లో గడ్డి మందు కొట్టచ్చా లేదా, కొట్టిండే ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు వానలు ఎక్కువైతున్నాయి కదా, ఏ మందులు వదలాలో మళ్ళీ వీడియోలో చూస్తాను, చెప్తాను అన్న. Thank you అన్న. Please subscribe, share and like.